Praise the Lord. ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను ప్రియులారా. ఈ రోజు ఈ విధంగా మీ ముందుకు రావడానికి ప్రభు నాకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి, ధన్యతను బట్టి ప్రభునకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని ఎదుట ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రతి నిత్యమును. దయచేసి మా కొరకు కూడా మీరు నిత్యం ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోనండి. అలాగనే మరి ఈ యొక్క వర్తమానాలు తప్పకుండా పూర్తిగా వినండి. కొద్దిమంది స్కిప్ చేస్తూ ఉన్నారు, కొద్దిమంది నోటిఫికేషన్ వచ్చినా కానీ దాన్ని కనీసం ఓపెన్ చేసి విందాం, ఏం మాట్లాడి ఉన్నారో ఏంటో అనేటువంటి విషయం ఎవరు కూడా ఆలోచన లేకుండా ఉన్నారు ప్రియులారా. దయచేసి ఆలోచించవలసిందిగా ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. మీ కొరకే ఎంతగానో కష్టపడుతూ ఒక చక్కటి వర్తమానం మాత్రం మీకు అందిస్తూ ఉన్నాము. ఈ విషయాన్ని మీరందరూ కూడా ఆలోచనతో ఈ మాటలు విని అర్థం చేసుకుని మీ జీవితంలో వీటిని అన్వయించుకుని ముందుకు సాగవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఏమనగా ప్రియులారా, ప్రస్తుత కాలంలో క్రైస్తవ ప్రపంచంలో కనుక మనం చూసినట్లయితే ఇంకా ప్రతి నిత్యము వారు దేవుని వాక్యాన్ని ఏదో ఒక సందర్భంలో వింటూనే ఉన్నారు. ఇప్పుడు సోషల్ మీడియా ఎక్కువ ప్రాచుర్యంలో ఉంది కాబట్టి ఏదో ఒక సందర్భాన ఏదో ఒక సోషల్ మీడియా మాధ్యమంలో దేవుని యొక్క వాక్యం కానీ, దేవుని యొక్క పాట కానీ, లేక దేవుని యొక్క వర్తమానం కానీ స్వర రూపకంగానో, ఆడియో రూపకంగానో, వీడియో రూపకంగానో ఏదో రూపంలో దేవుని వాక్యం వస్తూనే ఉంటుంది, వింటూనే ఉంటున్నారు. కానీ గమనించవలసింది ఏమిటంటే మనం ఎంత వింటున్నాం అన్నది కాదు, కానీ ఎంత పాటిస్తున్నాం అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైన విషయం. ఎందుకనగా ప్రియులారా, యేసుక్రీస్తును దేవుడుగా, రక్షకుడుగా, విమోచకుడుగా, మన పాపాల నుండి మనలను రక్షించేటువంటి మహాదేవుడుగా, విమోచకుడుగా నమ్మిన తర్వాత వారి వారి పాపాల క్షమాపణ కొరకై ఎప్పుడైతే వారు మారు మనసు పొంది ప్రభువైన యేసుక్రీస్తు నామములో బాప్తిసం పొంది సంఘములో ఒక సభ్యుడుగా, సంఘములో ఒక దైవ కుమారుడుగా, దేవుని యొక్క బిడ్డగా సంఘములో చేర్చబడతాడో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా, ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా నిజంగా చెప్పాలంటే ఎన్నో అద్భుతమైనటువంటి దేవుని యొక్క వాక్య సందేశాలు వింటూనే ఉన్నారండి. ప్రతి వారము, ప్రతిరోజు, వారానికి 3-4 సందర్భాల్లో సంఘాల్లో, సంఘ కూడికల్లోను, ఉపవాస కూడికల్లోను, ఆదివారం ఆరాధనలోను, ప్రత్యేక బైబిల్ తరగతుల్లోను, అలాగే నన్ను కుటుంబ ప్రార్థనలోను దేవుని వాక్యం వింటూనే ఉన్నారు. ఎందుకనగా మనము విశ్వాసులమైనప్పటికంటే రక్షణ ఇప్పుడు మరి సమీపముగా ఉంది అని దేవుని యొక్క వాక్యముల పేతురు పత్రికలో చెబుతారు. ఎప్పుడైతే మనం ఈ విషయాలు అర్థం చేసుకోవాలో ప్రియులారా, రోమీయులకు రాసిన పత్రికల మాట చాలా స్పష్టంగా చెబుతాడు. రోమీయులకు రాసిన పత్రికలు నిజంగా ప్రియులారా చాలా అద్భుతమైన మాటలు. 13వ అధ్యాయం 11, 12 వాక్యాలు చూసినట్లయితే మనం విశ్వాసులమైనప్పటికంటే ఇప్పుడు రక్షణ మరీ సమీపంగా ఉంది అంటున్నాడు. అలాగే పేతురు రాసిన రెండో పత్రిక 1వ అధ్యాయం 5వ వాక్యములు కనుక చూడగలిగితే కడవరి దినములలో ప్రత్యక్ష పరచబడుటకు సిద్ధముగున్న రక్షణ అనేటువంటి మాట మనం చూస్తా ఉన్నాం. అంటే కడవరి దినము లేక చివరి దినము లేక ప్రభు అయిన యేసుక్రీస్తు రెండవ రాకడ దినాల్లో మనమందరము బ్రతుకుతా ఉన్నాం కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరు కూడా భక్తి భావనతో, విశ్వాసముతో, నమ్మకముతో, క్రైస్తవ ప్రేమతో, క్రైస్తవ నీతితో యథార్థమైన బ్రతుకు బ్రతుకుతూ యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ కొరకు మనమందరం ఎదురు చూసేటువంటి వ్యక్తులంగా ఉండాలి అని మీ అందరికీ కూడా ప్రేమతో హెచ్చరిక తెలియజేస్తూ ఉన్నాను. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయంలో మొదటి వాక్యంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది ప్రియులారా, మనము వినిన సంగతులను విడిచిపెట్టి కొట్టుకుని పోకుండునట్లు అనేటువంటి పదం అక్కడ మనం చూస్తాం. వింటూ ఉన్నాం. నిజంగా చెప్పాలంటే ప్రతి వారం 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 వింటూనే ఉన్నారండి. సోషల్ మీడియాలో వింటున్నారు, దేవుని సన్నిధిలో వెళ్ళి డైరెక్ట్ గాను వింటున్నారు, ఇండైరెక్ట్ గాను కూడా వింటూ ఉన్నారు. ఇన్ని వాక్యాలు వినిన తర్వాత కూడా మనుషులు వినినది విడిచిపెడుతూనే ఉన్నారు. అందుకే కొట్టుకుని పోయే పరిస్థితి ఎదురవుతుంది. ఎట్లా కొట్టుకుని పోతారు? ఆనాడు నోవాహు కాలంలో 120 సంవత్సరాల కాలము నోవాహు తన యొక్క పరిచర్యను లేక అనేక మందికి రక్షణలోకి నడిపించడానికి ఆయన ప్రకటన చేసుకుంటూ వచ్చాడు. నిజంగా చెప్పాలి అంటే నోవాహు గారు ఎన్నో అద్భుతమైన విషయాలు చెప్పుకుంటూ వచ్చారండి. రాబోయే ఉగ్రత, రాబోయే విపత్తు, రాబోయే శోధన, రాబోయే కీడు కొరకు ఆయన దేవుని చేత హెచ్చరిక చేయబడిన వ్యక్తిగా ఆయన 120 సంవత్సరాల కాలం అంట ఆనాటి ఆ ప్రజలకు హెచ్చరిక చేశాడు. కానీ వారు ఎవరు కూడా తన యొక్క మాటలను నమ్మటం లేదు కాదు కదా, వారందరూ కలిసి నోవాహు గారిని హేళన చేశారు, కించపరిచారు. అసలు వర్షమే లేదు, వర్షపాతమే లేదు, గాలి లేదు, తుఫాను లేదు, ఈ భూమి ఎట్లా నీటిలో మునుగుతుంది అనేటువంటి ఆలోచనతో వాళ్ళు ఉన్నారు. కానీ చెప్పింది ఎవరు? దేవుడు. కాబట్టి అక్షరాల జరుగుతుంది. కాబట్టి నోవాహు ఆ కాలంలో నీతిమంతుడుగా దేవుని దృష్టికి కనబడినందున నోవాహును అతని 8 మంది అంటే కుటుంబ సభ్యులు మొత్తం 8 మందిని కలిపి ఆనాడు దేవుడు కాపాడినట్టుగా మనం చూస్తాం. ఈ విషయం 2వ పేతురు పత్రిక 2వ అధ్యాయం అందులో నుంచి మనము 5, 6 వాక్యాల్లో 7వ వాక్యాల్లో మనం చూడగలుగుతాం. కాబట్టి ప్రియమైనటువంటి వారులారా, లోతు కాలంలో లోతు తన కుటుంబం కూడా రక్షించబడ్డారు. ఎందుకంటే వారు విన్నారు, విన్నవారు రక్షించబడ్డారు, విడిచిపెట్టిన వారు శిక్షించబడ్డారు. అటు తర్వాత కాలక్రమేపీ అనేక మంది భక్తులు, అనేక మంది ప్రవక్తలు, అనేక మంది న్యాయాధిపతులు అయినటువంటి వారు వచ్చారు. ఎవరైతే దేవుని మాటలు విన్నారో, దేవుని యొక్క దాసుల మాటలు విన్నారో, ప్రవక్తల మాట విన్నారో, న్యాయాధిపతుల మాట విన్నారో, వినినది విడిచిపెట్టకుండా ఆచరించగలిగారో వారు మాత్రం రక్షించబడ్డారు. విడిచిపెట్టిన వారు మాత్రం కొట్టుకొని పోయారు అని చెప్పొచ్చు. కావున ప్రియమైన వారలారా, వారికి ఒక రూల్, నీకు ఒక రూల్ లేదు. వారికి మాకు మనందరికీ ఒకటే రూల్. దేవుని వాక్యములో ఉన్నటువంటి విషయం ఖచ్చితంగా ప్రతి ఒక్కరి జీవితాన్ని నెరవేరుతుంది. కావున ఈ నెరవేర్పు అనేటువంటిది ప్రతి ఒక్కరికి ఉంది. ఎవరైనా సరే అతీతులు కారు. దేవుడు ఒకరిని ఎక్కువ ఒకరు తక్కువ చూడడు, ఒకరిని శిక్షించి మరొకరిని ఆయన మానరు. కాబట్టి అందరినీ ప్రేమిస్తారు, అందరినీ శిక్షిస్తారు ఆయన చెప్పాలంటే. కావున ప్రియమైన వారలారా, ఇన్ని మాటలు విన్న తర్వాత కూడా ఈ రోజున అనేక మంది హెచ్చరికలు విని కూడా విననట్టుగా, అనేక మంది తెలిసి కూడా తెలియనట్టుగా ఉంటూ ఉన్నారు. ఇప్పుడు చూడండి, హెబ్రీ పత్రిక 10వ అధ్యాయం 24, 25 వాక్యాలు చూస్తే అక్కడ మీరు ఆ దినము సమీపించుట చూచిన కొలదిగా మరి ఎక్కువగా అలాగూ చేయొచ్చు అన్నాడు. కొందరు సంఘముగా కూడుకునుట మానుకుంటున్నారట. సంఘంగా కూడుకోవటానికి, ప్రార్థన చేయడానికి, ఆరాధన చేయడానికి, దేవుని వాక్యమును ధ్యానించడానికి అనేక మంది కూడుకునుట లేదట. వారు దూరంగా ఉంటూ ఉన్నారు, సంఘ ఆరాధనలో దూరంగా ఉంటూ ఉన్నారు, దైవ వాక్య ధ్యానములో దూరంగా ఉంటూ ఉన్నారు. అటువంటి ప్రజలను ఉద్దేశించి దేవుడు చెబుతున్నటువంటి మాట ఏమిటంటే వాక్యం ద్వారా, కొందరు మానుకొనుచున్నట్టుగా నీవు మాత్రం మానవద్దు అంటూ ఉన్నారు. ఏదో ఒక కారణం చేత ఒక వ్యక్తి దేవుని సన్నిధికి దూరంగా ఉన్నాడేమో, మరి నీకు ఏ కారణం ఉంది ఈరోజు దేవుని సన్నిధికి దూరం అవ్వడానికి?
ఏదో కారణాలు వెతుకుతారండి, ఏదో కారణాలు వెతుకుతూ ఉంటారు అనేక మంది. కానీ ఈరోజు కారణాలు చెప్పి తప్పించుకునేటువంటి సమయం నీకు లేదు. సమయం ఆలసించడానికి కానీ, ఆలోచించడానికి కానీ, ఆలస్యం చేయడానికి నీ కొరకు ఇంకా సమయం అంటూ ఏమీ లేదు. కాబట్టి ఇదే రక్షణ దినం, ఇదే అనుకూలమైన సమయం అని దేవునికి వాక్యంలో చెప్పబడుతుంది. చూడండి, హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 2వ వాక్యం చదువుతున్నాడు చూడండి. అక్కడ ఏమన్నాడంటే, ఎందుకనగా దేవదూతల ద్వారా పలకబడిన వాక్యం స్థిరపరచబడినందున ప్రతి అతిక్రమమును అవిధేయతను న్యాయమైన ప్రతిఫలమును పొంది ఉండగా, ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేసిన యెడల ఎలాగో తప్పించుకొందుము అంటూ ఉన్నాడు. ఇంత గొప్ప రక్షణ ఈరోజు అవకాశం దేవుడు నీకు ఇచ్చాడు. నువ్వు తప్పించుకుంటే నీవు ధన్యుడు అవుతావు, కానీ తప్పించుకోలేవు అని అంటుంది వాక్యం. ఎలా తప్పించుకుంటావు? తప్పించగలిగిన వారు ఎవరు? రాబోయే విపత్తు, రాబోయే శోధన, రాబోయే కీడు తప్పించబడాలి అంటే యేసుక్రీస్తు శరణ్యము, యేసుక్రీస్తు దిక్కు. కాబట్టి ఆయన లేకుండా నీకు రక్షణ లేదు, ఆయన లేకుండా నీకు విమోచన లేదు, ఆయన లేకుండా నీకు భద్రత లేదు, ఆయన లేకుండా నీకు విమోచన లేదు, ఆయన లేకుండా నీకు పరలోకం లేదు, ఆయన లేకుండా నీకు పాప విమోచన లేదు, పాప క్షమాపణ లేదు, పరలోకం లేదు, నిత్య జీవము లేదు, జీవ కిరీటం కూడా నీకు లేదు. కావున ఆయన చెప్పినట్టు నువ్వు వినాలి. ఆలస్యం చేయడానికి, ఆలోచించడానికి సమయం లేదు నీకు. కాబట్టి ఆన్ the స్పాట్లో ఇదే రక్షణ దినం, రైట్ now, ఇప్పుడే అన్నట్టుగా అలా నువ్వు జీవించాలి. ఎందుకనగా దేవుని వాక్యంలో అనేక మంది దేవుని వాక్యాన్ని నిరాకరిస్తున్నారండి. దేవుని యొక్క సేవకులు ఎంత హెచ్చరిక చేసినా కానీ చూడండి, హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 25వ వాక్యం మీరు చదవగలిగితే, మిమ్మల్ని బుద్ధి చెప్పేటువంటి వారిని నిరాకరింపవద్దు అంటున్నాడు. అంటే ఎవరైనా నీకు బుద్ధి మాటలు కానీ భక్తి మాటలు కానీ చెప్పినప్పుడు దాన్ని నిరాకరింపక అవలంబించేటువంటి వ్యక్తివై నువ్వు ఉండాలి అని దేవుని యొక్క వాక్యం ద్వారా దేవుడు మనకు హెచ్చరిక తెలియజేస్తా ఉన్నాడు. మరి ఈరోజు మీరు దేవుని మాటలు వింటూ ఉన్నారా? దేవుని చిత్తమును తెలుసుకుంటూ ఉన్నారా? దేవుని క్రమమును తెలుసుకుంటూ ఉన్నారా? నిరాకరిస్తూ ఉన్నారా? ఆలోచించాలి. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 32వ వాక్యం చూసినట్లయితే, జ్ఞానము లేని వారు దేవునిని విసర్జించి నాశనమగుదురు అనేటువంటి మాట ఉంటుంది. ఎవరైతే దైవికమైన జ్ఞానం లేదో, లోక జ్ఞానం అయితే అందరిలో మెండుగా ఉంటుందండి, కానీ దైవ జ్ఞానం లేనటువంటి వారు దేవుణ్ణి విసర్జించి నశించిపోతూ ఉన్నారు. ఎందుకనగా ప్రభు అయిన యేసుక్రీస్తు రెండవ రాకడ దినంలో ఉన్నాం మనం. కాబట్టి విన్న వాక్యాలు విడిచిపెట్టొద్దండి. వింటున్నారు, పాటిస్తే చాలు. ఏవైతే ఇంతవరకు విన్నారో విన్నవన్నీ కూడా మీరు పాటించగలిగితే పరలోకానికి గ్యారంటీగా మీరు చేరుకునేటువంటి అవకాశం ఎంతైనా ఉంటుంది. కానీ ఈ రోజున ఎంత వింటున్నాం అన్నది కాదు, ఎంత పాటిస్తున్నాం అనేటువంటిది గొప్ప విషయం. కావున ప్రియ సంఘమా, ఈ రోజు వింటున్న నీతోన సూటిగా తేటగా మాట్లాడుతూ ఉన్నాను. మీరందరూ కూడా దయచేసి ఈ యొక్క విషయాలు అర్థం చేసుకుని వినిన విషయం విడిచిపెట్టి కొట్టుకొని పోకుండా ఉన్నట్లుగా ప్రతి ఒక్కరు భక్తి భావనతో ఉంటూ ఏదైతే విన్నామో వినిన సంగతులను మరి ఎక్కువగా ఆసక్తి చూపుతూ మరి ఎక్కువగా దైవ వాక్యానుసారంగా మీరు జీవిస్తూ ముందుకు సాగగలిగితే మీ జన్మ ఎంత ధన్యమవుతుందో, వాక్యానుసారంగా మీరు బ్రతకగలుగుతారు, అనేకులకు మీరు ఒక మార్గదర్శకులుగా ఉంటారు. కావున విన్న వాక్యానుసారంగా ఏమి విన్నామో దాన్ని ఆచరించడానికి మీరు ప్రయత్నించండి. ఏదైతే విన్నామో విడిచిపెట్టి కొట్టుకొని పోకుండా విన్న విషయాలు ఆచరించి ధన్యులుగా, ధన్యజీవులుగా, దేవుని దీవెనలు పొందుకున్నట్లుగా మీరందరూ కూడా ఉండాలి అని దేవుని పేరట మీ అందరికి మనవి చేస్తూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మీ అందరిని దీవించును గాక. God bless you. అందరికీ వందనాలు. Praise the Lord.
Thank you so much. Praise the Lord. దేవుడు మీ అందరిని దీవించును గాక. ప్రభు చిత్తమైతే మరలా ఇంకొక వర్తమానంతో మీ ముందర వచ్చేంత వరకు దేవుని కాపుదల, భద్రత, సన్నిధి సదాకాలం మీకు తోడుగా ఉండును గాక. మరి ఈ యొక్క వర్తమానం నచ్చినట్లయితే ఖచ్చితంగా మీరు ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ రాయండి. రాబో దినాల్లో ఇంకా అనేకమైన కొత్త కొత్త విషయాలు మీరు వినబోతున్నారు. కావున ప్రియమైన వారలారా, మీరందరూ కూడా దేవుని వాక్యాన్ని తెలుసుకుని వాక్యానుసారంగా ముందుకు జీవిస్తారని మనస్సారా కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. మరెందుకు ఆలస్యం, ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ రాయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, ఇతరులకు షేర్ చేయడం కూడా మర్చిపోకండి. దయచేసి అందరూ కూడా ముందుకు సాగండి. దేవుడు మీ అందరికీ దీవించును గాక. God bless you. Praise the Lord. Thank you so much.